హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్, జై వాసవి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి మా అత్తమ్మల కిట్టి గురించి. మా అత్తమ్మల కిట్టి 3 సంవత్సరాల నుంచి సరదాగా ఆనందంగా అందరం కలుసుకుంటూ గడిపేస్తున్నామండి. ఎంతోమంది లేరండి, 12 మందిని కలిసి అత్తమ్మల కిట్టి స్టార్ట్ చేశాము. అలా 3 సంవత్సరాల నుంచి సరదాగా సాగిపోతుంది. ప్రతి నెల ఒకరింట్లో కలుసుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ స్నాక్స్, లంచ్, సరదాగా కబుర్లు చెప్తూ 1 మినిట్ గేమ్స్ ఆడుతూ అలా గడిపేస్తుంటామండి. ఇంకా ఫంక్షన్స్ అలా కూడా వెళ్తుంటామండి. అక్కడ కూడా కలుసుకుంటాము. అక్కడ కలుసుకొని అత్తమ్మలందరం కలిసి ఫోటోలు దిగుతామండి అత్తమ్మల కిట్టీలో పెట్టుకుంటామని. మళ్ళీ అందరం గ్రూపులో పెడతాము అత్తమ్మల కిట్టి వాళ్ళమని. అలా చేస్తుంటామండి. పొద్దున వెళ్ళి రాత్రికొచ్చే గుళ్ళు ఉంటాయి కదండి దగ్గర దగ్గర, అలా అక్కడ కూడా వెళ్తుంటాము అందరం కలిసి. 2 రోజుల ప్రయాణం ఉంటే కూడా అందరం కలిసి వెళ్తుంటాము. సరదాగా ఒక ఇంట్లో వాళ్ళలాగా అందరము కలిసిపోయి 3 సంవత్సరాల నుంచి మా అత్తమ్మల కిట్టి ఇలా సాగుతుందండి. ఇంకో విషయం కూడా చెప్పాలండి మీకు. పండుగలు ఉంటాయి కదా, శ్రావణ మాసము, వినాయక చవితి, అలా పండుగలు వస్తే కిట్టీలు అవుతాయి కదా. ప్రతి నెల పండుగ ముందు కానీ పండుగ తర్వాత కానీ అలా ఉంటే ఆ థీమ్ గురించి, శ్రావణ మాసం వచ్చిందంటే అమ్మవారిని పెట్టుకొని హారతి ఇవ్వటము, చక్కగా తయారై వెళ్ళటము, చిన్న రీల్స్ చేసుకోవడము, పాటలు పాడుకోవడము అలా చేస్తుంటామండి. దేవి నవరాత్రులప్పుడు, వినాయక చవితి అప్పుడు, ఉగాదప్పుడు అలా పండుగలకు తగ్గట్టు కూడా ఒకరింటి అలా ఇళ్ళల్లో చేసుకుంటామండి అందరం కలిసి. ఇదండి మా అత్తమ్మ కిట్టి గురించి కబుర్లు. నచ్చాయి కదా మీకు? నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై వాసవి, జై శ్రీరామ్. Thank you. Hi అండి అందరికీ, జై శ్రీరామ్, జై వాసవి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి మా అత్తమ్మల కిట్టి గురించి. మా అత్తమ్మల కిట్టి 3 సంవత్సరాల నుంచి సరదాగా ఆనందంగా అందరం కలుసుకుంటూ గడిపేస్తున్నామండి. ఎంతోమంది లేరండి, 12 మందిని కలిసి అత్తమ్మల కిట్టి స్టార్ట్ చేశాము. అలా 3 సంవత్సరాల నుంచి సరదాగా సాగిపోతుంది. ప్రతి నెల ఒకరింట్లో కలుసుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ స్నాక్స్, లంచ్, సరదాగా కబుర్లు చెప్తూ 1 మినిట్ గేమ్స్ ఆడుతూ అలా గడిపేస్తుంటామండి. ఇంకా ఫంక్షన్స్ అలా కూడా వెళ్తుంటామండి. అక్కడ కూడా కలుసుకుంటాము.